Hello viewers, welcome back to our channel. Friends, meeshoo నుండి నేను బిలో హండ్రెడ్లో చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకున్నాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్లాక్ బెడ్ చైన్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు around one sixty four rupees అయితే పడింది ముందే ప్రిపేర్ చేయడం వల్ల. నిజంగా దీని క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. సో మనకి వచ్చిన ఈ లాకెట్ లాకెట్ డిజైన్ అయితే చాలా యూనిక్ అండ్ చాలా సూపర్గా ఉంది. And quality and that design కూడా చాలా బాగుంది. సో చైన్ క్వాలిటీ అయితే జస్ట్ నార్మల్ అని చెప్పొచ్చు, బట్ లాకెట్ అయితే చాలా సూపర్గా ఉంది. నిజంగా వేర్ చేస్తే చాలా బాగుంటుంది. దీని కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ ఆర్డర్ వచ్చేసి నేనైతే ఈ కాంబో ఆఫర్లో ఉన్న ఈ ఫోర్ నెక్ చైన్స్ని అయితే ఆర్డర్ చేశాను. సో వీటి కాస్ట్ వచ్చేసి నాకు around just ninety five rupees అయితే పడింది ముందే ప్రీపేర్ చేయడం వల్ల. నిజంగా వీటి క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు నిజానికి మనకి మీషోలో చూపించిన ఈ ఫోర్ చైన్స్ ఏంటంటే, ఒకటేమో love symbol, circle symbol and ఇంకోటి స్క్వేర్ అండ్ ముత్యం. వీటితో పాటు ఎక్స్ట్రాగా ఇంకో చైన్ కూడా వచ్చింది, చిన్న స్టోన్ వచ్చేసి. నిజంగా వీటి క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు not worth అని చెప్పలేము, కానీ చైన్స్ అయితే కొంచెం తిన్నగా అనిపించాయి. మేబీ కాస్ట్ కొంచెం ఇంకొంచెం ఎక్కువ పెట్టేసి ఆ చైన్స్ ఇంకొంచెం థిక్గా వస్తే బాగుండేమో అనిపించింది. అదర్వైజ్ చాలా బాగున్నాయి వీటి క్వాలిటీ అయితే. అండ్ మనకి ఈ లాకెట్స్ చూడండి, మనం ఈచ్ ఒక లాకెట్ని బయట ఫిఫ్టీ రూపీస్కి కొందామన్నా కూడా దొరకవు, అంతా బాగున్నాయి. నిజానికి అసలు అలాంటి లాకెట్స్ లో లాకెట్స్ దొరకడమే కష్టం. నిజంగా చాలా బాగున్నాయి. మనం సింపుల్గా డ్రెస్సెస్ మీదకి వేర్ చేయడానికి అండ్ చిన్నపిల్లలకి చాలా బాగా సూట్ అవుతాయి. నాకైతే చాలా నచ్చేసింది. జస్ట్ ఒక నైంటీ ఫైవ్ రూపీస్కి ఒక సింగిల్ చైన్ కూడా రాదు మనం బయట పర్చేస్ చేస్తే. బట్ మీషోలో ఫైవ్ చైన్స్ చూపించింది, ఫోర్ చైన్సే, బట్ ఇంకో చైన్ ఫ్రీగా వచ్చింది అన్నట్టు చాలా బాగుంది. సో మీరైతే కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళకి చాలా బెస్ట్ కలెక్షన్. నిజానికి ఇప్పుడు చిన్న చిన్న ఈ లాకెట్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. డ్రెస్సెస్ మీదకైనా మనకి జీన్స్ టాప్స్ మీదకైనా చాలా లుక్ వస్తున్నాయి. సో తప్పకుండా వీటిని అయితే ఒకసారి ట్రై చేయండి. వీటి కోడ్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను. థర్డ్ వన్ వచ్చేసి నేనైతే సింపుల్ బ్లాక్ బీడ్ చైన్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు around just ninety five rupees అయితే పడింది. ఇన్స్టాగ్రామ్లో వీడియో స్క్రోల్ చేస్తుంటే ఈ లాకెట్ అయితే రావడం జరిగింది. చూడడానికి చాలా బాగుంది అనేసి నేను మీషోలో వెతికి మరి దీన్ని ఆర్డర్ చేశాను. ఇందులో ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, తక్కువ కాస్ట్ ఉన్నాయి. నేనైతే నేనైతే ఈ కాస్ట్లో నేను రివ్యూస్ చూసి నేనైతే దీన్ని ఆర్డర్ చేశాను. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం చైన్ ఎందుకు వంకలు తిరిగిపోయినట్టుగా అనిపించింది, అదర్వైజ్ చాలా బాగుంది. అండ్ దీని లాకెట్, ఈ రౌండ్గా ఉన్న లాకెట్ అనేది చిన్నగా వచ్చింది అనిపించింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఇదైతే స్మాల్గా ఉంది అనిపించింది. అదర్వైజ్ క్వాలిటీ సూపర్గా ఉంది. సో దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో ఈ త్రీ కలెక్షన్స్లో మీకే కలెక్షన్ నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.